పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు నా పేరు మొహమ్మద్ అస్లాం అండి, తెలుగుదేశం నాయకుడు. ఈరోజు రాజమహేంద్రవరంలోని కూటమి పార్టీ మైనారిటీ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాజమండ్రిలో ఉన్నటువంటి ఉర్దూ అకాడమీకి సంబంధించి విషయాలు మాట్లాడడానికి ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూర్చున్నాం. అయితే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చినప్పటి నుంచి మైనార్టీలకు సంబంధించి అన్ని అంశాలపైన సమగ్రమైనటువంటి విచారణ చేస్తూ మైనార్టీలకు గతంలో తెలుగుదేశం పార్టీ మైనార్టీ యొక్క సంక్షేమం కోసం, మైనార్టీ యొక్క అభివృద్ధి కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టాయి. దానిలోని భాగంగా ఉర్దూ అకాడమీ మైనార్టీలలో విద్యార్థులు అధిక శాతము వారి మాతృభాష ఉర్దూ ఉంటుంది కాబట్టి వారికి ఉర్దూ భాష పరంగా ప్రోత్సహించాలి. విద్య అలాగే ఉద్యోగ, వైద్య అన్ని రంగాలలో కూడా మైనారిటీలు ముందుండాలి అంటే వారికి ఉర్దూ భాషతో సహకారం అందిస్తే వారు ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్తారని చెప్పేసి మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా ఉర్దూ అకాడమీని ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ఎంతోమంది మైనార్టీ యువతి యువకులు ఉర్దూ అకాడమీ ద్వారా శిక్షణ పొంది అనేకమైనటువంటి రంగాలలో వారు ముందుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము 2024 తర్వాత ఏర్పడిన తర్వాత మన ఎమ్మెల్యే గారు రాజమహేంద్రవరం నగర శాసనసభ్యులు గౌరవనీయులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు పార్టీలో అన్ని వర్గాల వారితో సమీక్షించి మాట్లాడి వారందరికీ కూడా ఒక విషయం తెలియజేశారు. ప్రజలు మనకు ఘనమైనటువంటి విజయాన్ని అందించారు. మరి ఈరోజు మనం అధికారంలోకి వచ్చాం. మరి ప్రజల యొక్క బాధ్యత మనపై ఉంది. ఏ విధంగా మనం గతంలో ప్రజలకు ప్రతిపక్షంలో ఉండి సేవ చేశామో అంతకన్నా అధికంగా మనం ప్రజాసేవలో ఉండాలి, ప్రజలకు సహాయ సహకారాలు అందించాలి, ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో ప్రజా సంక్షేమం కానివ్వండి, ప్రజా అభివృద్ధి కానివ్వండి, వారి ఆర్థిక, సామాజిక, రాజకీయ అన్ని రంగాలలో కూడా ప్రజలకు ఏ విధంగా సహాయ సహకారాలు మనం అందించగలిగితే 24 గంటలు కూడా శ్రమించి ప్రజలకు సేవ చేసేటటువంటి బాధ్యత మనపై ఉందని చెప్పేసి మరి పార్టీలో ఉన్నటువంటి కమిటీ వారందరినీ వర్గాలుగా, మైనార్టీ వర్గం అలాగే అన్ని వర్గాలకు కూడా కమిటీలు ఏర్పాటు చేసి మీరంతా మీ మీ యొక్క కమిటీలో కమ్యూనిటీకి సంబంధించి మైనార్టీస్ మేము ముఖ్యంగా మాకు మా గౌరవనీయ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఆదేశాలు ఇచ్చారు. మైనారిటీలకు సంబంధించినటువంటి ఏ అంశమైనా మైనారిటీలు ఏ విషయంలో వెనకబడి ఉన్నారు, మైనారిటీలకు మనం ఏ విధంగా సహాయం అందిస్తే వారు అభివృద్ధిలోకి వస్తారు, వారికి ఏ విధంగా సంక్షేమ ఫలాలు అందించాలి అనేటటువంటి సదుద్దేశంతో ఆయన ప్రతి విషయాన్ని కూడా మీ కమిటీ అధ్యయనం చేయండి, మా దృష్టికి తీసుకురండి, ప్రతి విషయాన్ని కూడా మనం పరిశీలిద్దాం. మైనార్టీల సంక్షేమాన్ని అభివృద్ధిని కోరుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, కోరుకునే నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన ఆదేశాల మేరకు మేము పరిశీలించుకుంటూ వెళ్తే మన రాజమహేంద్రవరంలో ఎప్పటి నుంచో కొన్ని సమస్యలు, కొన్ని కమిటీలు పూర్వం అలాగే ఉండిపోయాయి. మరి అవి మనము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళగా వెంటనే బరియల్ గ్రౌండ్ కానివ్వండి, అలాగే షాదీఖానాలు కానివ్వండి, అలాగే ఈద్గా గ్రౌండ్ కానివ్వండి, ఇలాంటి కమిటీలు ఏదైతే ఉన్నాయో అవి పూర్వపు కమిటీలన్నీ రద్దు చేసి నూతనంగా మొన్నే బరియల్ గ్రౌండ్కి ఒక కొత్త కమిటీను, అలాగే ఈద్గాకు ఒక కొత్త కమిటీను, మరియు రాబోయే రోజుల్లో మరిన్ని ఏదైతే అంశాలు ఉన్నాయో వాటికి కొత్త కమిటీలను మార్చి అభివృద్ధి వైపు నడిపించాలని చెప్పేసి కోరుకున్నటువంటి వ్యక్తి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. అదే విషయంలో మనం పరిశీలనలో చూస్తే మన మైనార్టీ నాయకులు మైనార్టీలకి ఏ ఏ అంశాలపై అభివృద్ధి పదంలో మనం నడవాలి అంటే ఏమేమి ఉన్నాయి అని చూస్తే మన పరిశీలనలో ఉర్దూ అకాడమీ పై మన దృష్టి పడింది. మరి ఉర్దూ
నా పేరు షేక్ బాషా లింబా, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి. గత 5 సంవత్సరాల వైసీపీ దౌర్భాగ్య పరిపాలనలో ముస్లింల అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. ముస్లిమ్స్కి ఇంతకుముందు ఎన్డీఏ గవర్నమెంట్ కానీ టీడీపీ గవర్నమెంట్లో కానీ అనేక రకమైన స్కీములు ఉండి, షాదీ ముబారక్ కానీ, స్టూడెంట్స్కి ప్రీ మెట్రిక్ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ, లేదంటే మన మైనారిటీ కార్పొరేషన్ ద్వారా నూర్ బాషా ఫెడరేషన్ ద్వారా రుణాలు ఇవ్వడం కానీ అనేకమైన ఉండేవి. అసలు గత 5 సంవత్సరాల నుంచి ఆ మాట కనుమరుగైపోయింది. అంతేకాకుండా ఇప్పుడు ఈ సంవత్సరం అయినా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మన బడ్జెట్లో సుమారు 5,300 కోట్ల రూపాయలు మైనార్టీలకి నిధులు మంజూరు చేయడం జరిగింది. అదే కాకుండా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు రంజాన్ తోఫా ఇచ్చేవారు. రంజాన్ తోఫా ఇవ్వడం మొత్తం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మొత్తం ఖజానా మొత్తం నాకేశారు. కనీసం రంజాన్ తోఫా ఇచ్చే పరిస్థితి కూడా లేకపోయి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ లేకుండా పోయింది. అదే కాకుండా మన రాజమండ్రి వచ్చేసరికి మన వైసీపీలో కొంతమంది మైనార్టీ నాయకులు, డైరెక్టర్లు, చైర్మన్ పదవులు తెచ్చుకున్నారు. ఓన్లీ వచ్చిన తర్వాత మసీదులు తిరిగి సాల్వాలు కప్పించి దండలు వేసుకుని సన్మానాలు చేసుకున్నారు తప్ప కనీసం ఒక మైనార్టీ ఒక కుటుంబానికి లేదా ఒక సభ్యుడికో లేకపోతే ఒక పేద ముస్లింకో ఒక రుణం ఇప్పించడమా, లేదంటే ఏదైనా చేయడమా, ఒక అభివృద్ధి చేయడం, లేదా ఒక షాదీ ముబారక్ లాంటి స్కీమ్ ఇప్పించడమా, అటువంటిది లేదు. కనీసం ఈ 5 సంవత్సరాలు కూడా సాల్వాలు కప్పించుకోవడానికి టైం సరిపోయింది తప్ప అభివృద్ధి మీద అలా దృష్టి పెట్టలేదు. ఈ సంవత్సరం అయితే వచ్చిన ఈ సంవత్సరంలోనే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రంజాన్ నెలకి ప్రతి జిల్లాకి 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ముస్లిం సోదరుని, హిందూ సోదరుని, క్రిస్టియన్ సోదరుని కలిపి ఒక ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి రంజాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మన రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారి విషయానికి వస్తే రాజమండ్రిలో సుమారు 80% మసీదుల్లో ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేసి రంజాన్ ఒకరోజే జరుపుకుంటాం కానీ ప్రతిరోజు రంజాన్లో చేశాడు ఆయన. చేసి ఏ మసీదుకి వచ్చి ఏ అవసరం అని చెప్పి అడగడం, మీరు ఇది కావాలని చెప్పేసి, లేకపోతే మాకు షెడ్ కావాలని, లేదా వజూ కావాలని, లేదా ఆహారం కావాలని రమ్మంటాం, ఉదయాన్నే రమ్మంటాం, మన్నాడు ఇవ్వటం, డబ్బులు తీసుకోవడం, నాకు రంజాన్ లోపల షెడ్ ఉండాలని చెప్పేసి 2 మసీదులో షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన నారాయణపురం మసీదుకి వచ్చేసరికి అయితే మేము కొన్ని కంప్లైంట్స్ పెట్టి కావాలి సార్ అని చెప్పి అడిగితే దాన్ని మేము బడ్జెట్ వేసిరండి అని చెప్పి చెప్తే 5 లక్షలు అవుతుందంటే సరే ఈ వర్షం తగ్గంటే దాన్ని స్లాబ్ ఒకటి ఏర్పాటు చేసి మనం చేస్తామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు వరకు ఎమ్మెల్యే గారు ఇచ్చిన నిధులన్నీ కూడా ఆయన యొక్క సొంత భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారానే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు రాజమండ్రిలో వచ్చినప్పుడు ఈద్గా కమిటీ కానీ బల్లి గ్రౌండ్ కమిటీ కానీ ఆ కమిటీలు ఎలా చేశారంటే రాజమండ్రి ఉన్న ముస్లిం ఒక ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ఎన్డీఏ నాయకులతో కమిటీ కాకుండా ఆ రాజమండ్రిలో ఉన్న ముస్లిం పెద్దలు కూడా కనుక్కుని గౌరవప్రదంగా ఉండాలి, ఇది కమిటీ అంటే ఒక పార్టీ కమిటీ లేదు ఎన్డీఏ కమిటీ ఉన్నట్టు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన రేమంత్ నగర్ షాదిఖానా వచ్చేసరికి టీడీపీ గవర్నమెంట్ లో శంకుస్థాపన చేశారు, దాన్ని అలా వదిలేశారు. దాన్ని మళ్ళీ పునఃప్రారంభించడానికి మంత్రివర్యులతో కూడా మాట్లాడి మైనారిటీ కార్పొరేషన్ మంత్రివర్యులు ఫరూక్ గారితో కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడటం జరిగింది. దాన్ని కూడా నిధులు తీసుకొచ్చి మళ్ళీ తీసుకురావడం జరిగింది. అదే కాకుండా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో మా అమ్మఒడి వాళ్ళకి ఇచ్చి బీభత్సమైన ప్రసారం చేశారు. తెలుగుదేశం పార్టీలో మీకు 1500 మీకు 1500 అని చెప్పేదంటే సంవత్సరం నుంచి హేళన చేస్తే, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే కర్నూలు జిల్లాలోని ఓ ముస్లిం ఉమ్మడి కుటుంబం, ఆ కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు కలిపి 12 మంది పిల్లలు, 12 మంది పిల్లలకి సుమారు 1,50,60,000 రూపాయలు ఆ కుటుంబానికి వచ్చింది. అలా నిజంగా వాళ్ళకి రంజాన్ బక్రీద్ కలిపి చేసుకున్నట్టు అయింది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కేవలం ఒక ఎన్డీఏ గవర్నమెంట్ వల్ల సాధ్యమవుతుంది. ముఖ్యంగా రాజమండ్రి వచ్చేసరికి ఆదిరెడ్డి వాసు గారి అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆదిరెడ్డి వాసు గారు. ఈ విధంగా కూడా అందరూ కూడా ముస్లిం సమాజం అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఇలా చేసింది అని అంటున్నారు కదా.
5 సంవత్సరాలు వైసీపీ ఏం పట్టించుకోలేదా?
మరి అప్పుడు ప్రతిపక్షంలో టీడీపీ ఉంది, అప్పుడు వాసు గారు ఉన్నారు.
అవునండి, అవునండి.
అప్పుడు ఇలా ఈ శిథిలావస్థలో ఉన్నప్పుడు ఆయనకి ఎందుకు తెలియపరచలేదు అప్పుడు?
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉర్దూ అకాడమీకి సంబంధించి నోటిఫికేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి కేవలం రాజమండ్రిలో తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్నారని చెప్పేసి ఈ యొక్క రాజమండ్రిలో కార్యాచరణ ఆపివేయడం జరిగింది.
మరి ఆల్రెడీ మరి సంవత్సర కాలం నుంచి ఉన్నప్పుడు మరి ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడ తెరపైకి?
సంవత్సర కాలం నుంచి మీరు గమనిస్తా ఉన్నారు, ఎమ్మెల్యే గారు ప్రతిరోజు ఆయన ఏ రోజైతే కౌంటింగ్ అయిందో ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రజలలో ఏకమై మమేకమైపోయారు. ప్రతిరోజు ఒక విషయంపై ఆయన ప్రజలతో చర్చించి, ఒకరోజు మీరు చూడండి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు, ఒకరోజు మీరు చూడండి సురక్షిత మంచినీటి సరఫరా కేంద్రం దగ్గరికి వెళ్ళారు, ఒకరోజు మీరు చూడండి మహిళలతో మీ భద్రత మా బాధ్యత అనేటటువంటి కార్యక్రమం చేశారు, ఒకరోజు మీరు చూడండి బీసీ హాస్టల్ సందర్శించి అక్కడ అభివృద్ధి పనులు చేశారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే సంవత్సరంలో 365 రోజులకి దాదాపు ఎమ్మెల్యే గారు దానికి రెట్టింపు 700-800 కార్యక్రమాలు చేసి ఉన్నారు. అది మీ మీడియా మిత్రులకు కూడా బాగా తెలుసు. కాబట్టి ఏ అంశమైనా ఆయన దృష్టికి వస్తే వెను వెంటనే, అలాగే మా కమిటీకి కూడా ఆయన పదే పదే ప్రోత్సహిస్తూ, పదే పదే ప్రశ్నిస్తూ మీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఏదైనా అంశాలు ఉంటే నా దగ్గరికి తీసుకురండి అని చెప్తున్నారు. మేము కూడా ప్రతి అంశాన్ని పరిశీలించి ఒక్కొక్కటిగా ఆయన తెలియజేస్తే, మొన్న బరియల్ గ్రౌండ్ కమిటీ కోసం మేము చెప్పాము, మరి బక్రీద్ పండుగ వస్తుంది సార్, బరియల్ గ్రౌండ్ పరిస్థితి అంత అధ్వాన్నంగా ఉంది, అక్కడ చెట్లు పెరిగిపోయాయి, దాన్ని అభివృద్ధి చేయాలంటే రాబోయే రోజుల్లో పెద్ద శాతంలో నిధులతో అభివృద్ధి చేస్తాం, ప్రస్తుతానికి మీకు ఏం కావాలో సౌకర్యాలు చేసుకోండి. వెను వెంటనే 24 గంటల్లో ఆ బరియల్ గ్రౌండ్ ని శుభ్రం చేయించడం జరిగింది. అలాగే ఒక్కొక్క విషయాన్ని ఆయన దృష్టికి మేము తీసుకొస్తున్నాం. ఆ క్రమంలోనే ఇప్పుడు ఉర్దూ అకాడమీ వచ్చింది. రాబోయే రోజుల్లో మరిన్ని సమస్యలు ఏదైతే ఉన్నాయో మేము లోతుగా అధ్యయనం చేసి మన ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకువెళ్తాం. ఖచ్చితంగా ఆయన అన్ని సమస్యలు పరిష్కరిస్తారు. రాబోయే రోజుల్లో మైనార్టీల సంక్షేమం, మైనార్టీల అభివృద్ధి కోరుకొని ఆయన మైనార్టీలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి నేను పత్రికా మీడియా సమావేశంలో తెలియజేస్తాను.